హాయ్ ఫ్రెండ్స్, అల్లం ఉంది కదా, మనం అల్లం పొట్టు ఈజీగా రావాలంటే ఎలా తీయాలంటే పెనం పెట్టుకుని పెనం మీద ఇలా వేడి చేసుకోవాలి. బాగా ఇలా వేడి చేసుకొని తీసేసుకుని బాగా వస్తుంది. ఇట్లా ఫంక్షన్లకు, పెళ్ళిళ్ళకు అటు ఇటు ఉన్నప్పుడు ఎక్కువ వాడుతుంటాం కదా మనం. అలా ఈజీగా వాటర్లో నానబెట్టుకోకుండా డైరెక్ట్ వాటర్లో నానబెడితే మొత్తం పాడైపోతుంది. అల్లం పాడైపోకుండా ఉండాలంటే ఇలా వేడి చేసేసుకోవాలి. ఇలా వేడి చేసేసుకొని తీసేస్తే పొట్టు ఈజీగా వచ్చేస్తుంది. ఇక చూడండి, వెంటనే వచ్చేస్తుంది. వాటర్లో నానబెట్టలే నేను. ఇక చూడండి ఎలా వస్తుందో, మొత్తం ఇలా వచ్చేస్తుంది. చూడండి ఈజీగా వచ్చేసింది. 1 మినిట్లో పని అయిపోయింది. చూసారు కదా, మీరు కానీ ఇలా ట్రై చేయండి. ఇక ఇది అల్లం పొట్టుగానే ఉంది కదా, ఈ అల్లం పొట్టు పడేయకుండా ఏం చేయాలంటే ఇది బాగా శుభ్రం చేసుకొని ఎండకు పెట్టుకోవాలి. పొడి పొడి అయినాక టీ పొడి ఉంటుంది కదా, ఆ టీ పొడిలో వేసుకుంటే టీ చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీగానే మంచిది. బాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.